నమస్కారం, welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో మనం ఆమ్రేడిత సంధి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా ముఖ్యంగా మనము తెలుగు పాఠ్యపుస్తకాలలో ఉన్న వ్యాకరణాంశాలను చర్చించుకుంటున్నాం. ప్రస్తుతం తెలంగాణ పాఠ్యపుస్తకాలలో ఉన్న వ్యాకరణాంశాలు, అదేవిధంగా ఇప్పుడు చెప్పుకునే అన్ని అంశాలు కూడా ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాలలో కూడా ఉన్నాయి. అలాగే తెలంగాణ పాఠ్యపుస్తకాలలో లేని ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాలలో మాత్రమే ఉన్నటువంటి వ్యాకరణాంశాలను ఈ వీడియోలన్నింటి తర్వాత తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముఖ్యంగా ఇంకొంత ఎక్కువగా ఉదాహరణకి మనం ఛందస్సు ఇంతకుముందు వృత్త పద్యాలు తెలుసుకున్నాం, అదేవిధంగా ఉపజాతి పద్యాలు కూడా తెలుసుకున్నాం. మనకు ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాలలోకి వెళ్ళినట్లయితే అక్కడ మనకు జాతి పద్యాలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి కొంచెం ఎక్కువగా అంటే తెలంగాణ పుస్తకాలతో పోలిస్తే ఇంకొంచెం ఎక్కువ వ్యాకరణము మనకు ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాలలో కనిపిస్తుంది. కాబట్టి ఈ వీడియోలో మనం ఆమ్రేడిత సంధి గురించి ఒక రెండు సూత్రాలను తెలుసుకుందాం. ఇంకా మరికొన్ని సూత్రాలు ఉన్నాయి ఇందులో, కానీ అవి ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాలలో వస్తాయి. అవి తర్వాతి వీడియోలలో తెలుసుకుందాం. ముందుగా ఆమ్రేడిత సంధి. ఈ ఆమ్రేడిత సంధిలో మనకు మొదటి సూత్రము అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా నగు. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా నగు. ఇక్కడ మనకు అచ్చునకు అన్నాడు, అంటే అచ్చు అంటే అచ్చు అంటే మనకు ఆ నుండి ఔ వరకు ఉన్నటువంటివి అచ్చులు. ఆమ్రేడితం, ఈ అచ్చుకు ఏం పరమవుతుంది అంటే ఆమ్రేడితం పరమవుతుంది. ఏంటి ఆమ్రేడితము? మనకు ఆమ్రేడితం అంటే ఒక పదాన్ని విడదీసినప్పుడు రెండు ఒకే రకమైన పదాలు వచ్చినట్లయితే, రెండు ఒకే రకమైన పదాలు చూడండి, ఔరా ఔరా ఔరౌరా, విడదీస్తే మనకు ఔరా ఔరా, రెండు ఒక్కలాగానే ఉన్నాయి. ఇలా రెండు ఒకే రకమైన పదాలైతే అలా వచ్చిన పదాలలో రెండవ పదాన్ని మనము ఆమ్రేడితం అంటాం. ఆమ్రేడితం అంటే పూర్వ పర పదాలు రెండు ఒక్కటే అయినప్పుడు పరపదాన్ని మాత్రం మనం ఆమ్రేడితం అని అనడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఆమ్రేడితం అంటే రెండవసారి వచ్చింది, రెండుసార్లు వచ్చిన పదం రెండవసారి వచ్చిన దాన్ని మనం ఆమ్రేడితం అంటాం. అంటే పూర్వ పర పదాలలో పరపదాన్ని మనం ఆమ్రేడితం అంటాం ఇక్కడ.
అది కూడా రెండు ఒకలాగా ఉన్నప్పుడే, రెండు ఒకేలాగా ఉంటే పరపదాన్ని మనం ఆమ్రేడితం అంటున్నాం. ఇక ఉదాహరణలు. పరమైతే ఇక్కడ పరము అంటే మీకు తెలిసిన విషయమే, పరపదంలో రావడం అని. ఇది పూర్వపదం, ఇది పరపదం. కాబట్టి ప్లస్కి ఇటువైపు ఉంటే పూర్వ, ఇటువైపు ఉంటే పర. పరపదంలో మనకి ఆమ్రేడితం వస్తుంది. అలా వచ్చినప్పుడు సంధి తరచుగా నగు, తరచుగా జరుగుతుంది, దాదాపుగా నిత్యముగా జరుగుతుంది అని దీని ఉద్దేశం. ఉదాహరణలు ఔరౌర. ఇక్కడ ఔరా మరియు ఔరా, ఇక్కడ ఉన్న అచ్చుకి ఆ అనే అచ్చుకి ఔరా అనేది ఆమ్రేడితం కాబట్టి అచ్చుకి ఆమ్రేడితం పరమై సంధి జరిగింది. ఔరౌర. ఆహాహ, ఆహా ప్లస్ ఆహా, ఇక్కడ అచ్చు ఆమ్రేడితం పరమైంది. ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఇక్కడున్న అచ్చుకి ఆమ్రేడితం పరమై సంధి జరిగింది. ఊరూరు, ఊరు ప్లస్ ఊరు, ఇక్కడున్న ఊకి ఆమ్రేడితం పరమై సంధి తరచుగా జరిగింది. ఇంటింట, ఇంట ప్లస్ ఇంట రెండు ఒక్కలాంటి పదాలు కాబట్టి ఇది ఆమ్రేడితం. ఇక్కడ పూర్వస్వరం ఆ, ఆకి అంటే అచ్చుకి ఆమ్రేడితం పరమైంది. ఓ రోరి, హోరి ప్లస్ ఓరి పరపదం ఆమ్రేడితం, ఎందుకంటే రెండు ఒక్కలాగానే ఉన్నాయి కాబట్టి. పూర్వస్వరం ఈ, ఈ అచ్చుకి ఆ నుండి ఔ వరకు అచ్చులు కాబట్టి ఈ అచ్చుకి ఆమ్రేడితం పరమై సంధి అనేది ఇక్కడ జరిగింది. ఇది ఆమ్రేడిత సంధిలో ఒకటవ సూత్రం. తర్వాత రెండవ సూత్రం ఒక్కసారి గమనిద్దాం. ఆమ్రేడిత సంధిలో రెండవ సూత్రము ఆమ్రేడితం పరమైతే, ఇంతకు ముందు కూడా ఆమ్రేడితమే పరమైంది, ఇక్కడ కూడా ఆమ్రేడితం పరమైతే కడాదుల తొలి అచ్చు మీది అన్ని అక్షరాలకు ద్విరుక్త టకారం వస్తుంది. ఆమ్రేడితం పరమైతే అంటే ఆమ్రేడితం పరపదంలో ఉంటే కడ ఆదుల తొలి అచ్చు మీది మొదటి అక్షరం మీది అన్ని అక్షరాలకు ద్విరుక్త టకారం వస్తుంది. ముందుగా ఈ సూత్రంలోని ప్రతి పదానికి అర్థం తెలుసుకుందాం. ఇక్కడ ఆమ్రేడితం ఇంతకుముందు చూసింది. ఆమ్రేడితం అంటే పూర్వ పరపదాలు రెండు ఒకేలాగా ఉంటే పరపదాన్ని మనం ఆమ్రేడితం అంటాం, రెండవ పదాన్ని. పరమైతే అంటే పరపదంలో వస్తే. కడాదులు, కడాదులు అంటే కడ మొదలైన పదాలు.
కడ మొదలైన పదాలు. మనం ఇంతకుముందు ఇత్వ సంధిలో ఏమి యాదుల తొలియచ్చు అని తెలుసుకున్నాం. ఏం యాదులు అంటే ఏమి మొదలైన పదాలు కదా. అదేవిధంగా ఇక్కడ కడాదులు అంటే కడ మొదలైన పదాలు, కడతో మొదలయ్యే మరికొన్ని పదాలు ఉంటాయి, అవి కడాదులు. ఇక్కడ కడ మొదలైన పదాలు. తొలి అచ్చు, తొలి అచ్చు అంటే ఈ కడాదుల్లో ఉదాహరణకు కడ ఉంది. తొలి అచ్చు అంటే మొదటి అచ్చు, అంటే మొదటి అక్షరం అని ఇక్కడ అర్థం. తొలి అంటే మొదటిది. కడ అన్న పదంలో మొదటిది ఏంటి అంటే క. మీది అంటే దీని తర్వాతవి, తర్వాత ఉన్న, ఈ దాని తర్వాత ఉన్న అక్షరాలకు, అక్షరాలకు అంటే దీని తర్వాత ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఇక్కడ ఒక అక్షరం ఉంది. ఒకవేళ మూడు అక్షరాలు ఉన్నాయి అనుకోండి, మూడు అక్షరాల్లో తొలి అచ్చు మీది అంటే అర్థం తొలి మొదటిది వదిలేస్తే మిగతా రెండు అక్షరాలు అని అర్థం. దీని మీద ఉన్నవేంటి? ఈ మిగతా రెండు. ఇక్కడ ఒకటి ఉంది కడ అనుకుంటే ఈ అక్షరం తర్వాత ద్విరుక్త టకారం, అక్షరాలకు ద్విరుక్త టకారం వస్తుంది. అంటే ఆ మొదటి అక్షరం తర్వాత ఎన్నుంటే అన్ని పోయి వాటి స్థానంలో ద్విరుక్త టకారం వస్తుందట. ద్వి అంటే ద్వి అంటే రెండు. ఇక్కడ ఉక్త, ఉక్తము అంటే పలకడం, టకారం దేన్ని పలుకుతాం? రెండు సార్లు టా అని పలుకుతాం. ఎట్లా పలుకుతాం? రెండు సార్లు టా టా అని పలుకుతామా? కాదు. రెండు సార్లు ఎలా పలుకుతాం? టాకి టావొత్తు ఇచ్చి ఈ విధంగా రెండు సార్లు పలుకుతాం. అంటే రెండు సార్లు పలికిన టా అనే హల్లు అని దీని యొక్క అర్థము. ఉదాహరణలు చూద్దాం. ఇక్కడ కడాదులు అనుకున్నాం కాబట్టి కడతో మొదలయ్యే కొన్ని పదాలు. ఇక్కడ కడ ప్లస్ కడ రెండు ఒకలాగానే ఉన్నాయి కదా. రెండు ఒకలాగున్నాయి కాబట్టి ఈ రెండవ దాన్ని ఏమంటాం? ఆమ్రేడితం అంటాం. చూడండి, ఆమ్రేడితం పరమైతే కాబట్టి పరపదంలో ఆమ్రేడితం ఉంది. తర్వాత కడ ప్లస్ కడ, తర్వాత ఏమవ్వాలి? కడాదుల తొలి అచ్చు. తొలి అచ్చు అంటే ఈ క కాని పక్కకు పెట్టి తర్వాత ఉన్నటువంటి వాటి స్థానంలో మనకేం రావాలి? ద్విరుక్త టకారం రావాలి. చూడండి, ఈ కడ ఇలాగే ఉంది, ఈ కా కూడా ఇలాగే ఉంది. ఈ మిగిలిన అక్షరం స్థానంలో ద్విరుక్త టకారం వచ్చింది. అప్పుడు కట్ట కడ అయింది. కడ ప్లస్ కడ కాస్త కట్ట కడ అని సంధి పదంగా మారింది. తర్వాత కొన ప్లస్ కొన, కొన ప్లస్ కొన ఇది ఆమ్రేడితం, ఇది తొలి అచ్చు, మిగిలింది నా, నా స్థానంలో టా వస్తుంది కాబట్టి కొన అలాగే ఉంది, కో అలాగే ఉంది, దీని స్థానంలో ట ద్విరుక్త టా వచ్చింది కాబట్టి ఇది కొట్ట కొన అయ్యింది. తర్వాతది తుద ప్లస్ తుద కలిపితే తుట్ట తుద అయింది. అదేవిధంగా చూడండి, దా స్థానంలో టా రావడం జరిగింది, అంతే. బయలు ప్లస్ బయలు, ఇప్పటిదాకా రెండు అక్షరాలే ఉన్నాయి కానీ ఇక్కడ మూడు అక్షరాలు వచ్చాయి కాబట్టి బయలు ప్లస్ బయలు ఇది ఆమ్రేడితం, ఈ బయలు అలాగే ఉంది ఇక్కడ. అలాగే బా తొలి అచ్చు అలాగే ఉంది, మిగిలిన అక్షరాల స్థానంలో ద్విరుక్త టకారం వచ్చి బయలు ప్లస్ బయలు కాస్త బట్ట బయలుగా మారింది. పగలు ప్లస్ పగలు, అదేవిధంగా చూడండి పగలు పగలు అలాగే ఉంది, పా పా తొలి అచ్చు అలాగే ఉంది, ఇక్కడ గలు స్థానంలో ట రావడం జరిగింది కాబట్టి ద్విరుక్త టకారం వచ్చింది తొలి అచ్చు మీది అక్షరాలకు. తొలి అచ్చు మీద ఉన్న అక్షరాల బదులుగా మనకి ద్విరుక్త ట వచ్చింది. చివర ప్లస్ చివర, అదేవిధంగా చివర ఉంది, చీ కూడా ఉంది, వర స్థానంలో ట వచ్చింది, చిట్ట చివర అయింది. ఇది కూడా ఎప్పుడు జరుగుతుంది? రెండు అంటే ఆమ్రేడితం ఉన్నప్పుడే పూర్వాపర పదాలు ఒక్కలాగానే ఉండాలి, అప్పుడు రెండవ పదాన్ని మనం ఆమ్రేడితం అంటాం. చూడండి నడుమ ప్లస్ నడుమ రెండు ఒక్కలాగా ఉన్నాయి కాబట్టి ఇది ఆమ్రేడితం, పరపదంలో ఆమ్రేడితం. ఇక పూర్వపదంలో తొలి అచ్చు అంటే మొదటి అక్షరం, మొదటి అక్షరం మీద ఎన్నుంటే అన్ని పోతాయి, మొదటి అక్షరం మీద ఎన్నుంటే అన్ని పోయి వీటి స్థానంలో ద్విరుక్తట వచ్చి సంధి జరుగుతుంది. నడుమ ప్లస్ నడుమ నట్ట నడుమ అయింది. ఈ విధంగా ఈ రెండవ సూత్రానికి చెందినటువంటి ఉదాహరణలు ఇవి.